హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియోలో కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అనేది చాలా చాలా హోల్సేల్ ప్రైస్కి అయితే డైరెక్ట్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి అయితే తీసుకోబోతున్నామండి. సో ఈ వీడియోలో బ్లౌజెస్ అన్నీ కూడా మనకు చాలా చాలా హోల్సేల్గా ఉంటాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మంచి కలెక్షన్ ఉంటుంది the best ప్రైస్లో. సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం.
Hi friends, welcome back to SSD embroidery Vijayawada. ఇప్పుడు మనం డిజైన్ ఒకటి చూపిస్తున్నామండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. అది ఒకసారి మీకు ఒక డిజైన్ డీటెయిలింగ్గా చూపిస్తానండి.
సో ఇదంతా కూడా మనకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుందండి. సో రెడ్ కాంబినేషన్ కూడా మనకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఉన్నటువంటి వర్క్ అనేది వస్తుంది.
గోల్డ్ సిల్వర్
ఇది క్లాత్ ఎంత వస్తుందండి?
మీటర్ బావు క్లాత్ ఉంటుందండి, పట్టు క్లాత్ అండి.
ఓకే, పట్టు క్లాత్. పట్టు క్లాత్. ఓకే, పట్టు క్లాత్ మీద మనకు ఆ మీటర్ పావు అనేది ఉంది. సో మనకు XXL, XXXL వారి వారు కూడా
ఫ్రీ సైజ్ వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి.
సరిపోతుంది. ఓకే, అండ్ మనకు డిజైన్ కూడా చూసినట్లయితే ఈ విధంగా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఉన్నటువంటి డిజైన్ అనేది వచ్చిందండి. మేడం, ఇది ఇప్పుడు నెక్ ఎట్లా వస్తుంది అంటారు?
11.5 ఇంచ్ ఉంటుందండి మీకు, 11.5 వస్తుంది.
11.5 వస్తుంది. ఓకే
మీకు ఫ్రంట్ కూడా ఏంటంటే 6.5 మ్యాక్సిమం 7 ఇంచెస్ వరకు ఉంటుంది. ఎల్బో వచ్చేసేసి హ్యాండ్కి వచ్చేసి మీకు 10 ఇంచెస్ వస్తుందండి.
ఓకే, అంటే మనము ఎల్బో హ్యాండ్స్ వరకు అవ్వచ్చు, లేకపోతే హాఫ్ హ్యాండ్స్.
ఎల్బో కుట్టించుకోవాలంటే కుట్టించుకోవచ్చు, లేదంటే షార్ట్ హ్యాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, షార్ట్ అయినా కూడా వస్తుందండి. 10 అయితే ఉంటుంది అనమాట.
ఉంటుందండి.
అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మనకు పట్టు ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. మీటర్ బాగా వస్తుంది. సో మీరు క్లియర్లీ వినండి. అండ్ మీకు ఫ్రీ సైజ్ వరకు కూడా చక్కగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా ఉంది?
450 అండి ఓన్లీ.
450 రూపీస్ ఉంటుంది. నైస్ అండి. సో వీటిలో మనకు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాము.
ఓ
అండ్ అలాగే ఇవి వచ్చేసరికి మీకు సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. లేదు మీరు డైరెక్ట్గా తీసుకోవాలి, వీడియో కాల్ ద్వారా మీరు పర్చేస్ చేయాలన్నా కూడా చక్కగా మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. వీటిలో కలర్ ఆప్షన్స్ వన్ బై one చూద్దాము.
పర్పుల్
లేదు రీసేల్ పర్పస్ రెడ్లోనే మాకు ఒక 20 పీసెస్ 30 పీసెస్ కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్ లెంత్ కానివ్వండి, హ్యాండ్స్ కానివ్వండి, అండ్ అలాగే మనకు నెక్ డీప్ ఇది కూడా వస్తుంది, సేమ్ అనేది వస్తుందండి. Nice. And next colour combination.
Navy blue అండి.
Okay, next colour వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. నైస్. ఇది కంప్లీట్ ఎక్కువ ఏంటంటే సిల్వర్ వచ్చేసిందండి, గోల్డ్ అనేది ఫ్లవర్స్ టైప్లో ఇలా వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే ఫ్యాక్టరీ అవుట్లెట్ ధరల్లో మీరు తీసేసుకోవచ్చు అండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వీరి దగ్గర నుంచే కాబట్టి చాలా హోల్సేల్ ప్రైస్లు అయితే ఉన్నాయి. And next beautiful colour combination వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది మనకు గోల్డెన్ ఫ్లవర్స్ అండ్ సిల్వర్ జరీతో వచ్చినటువంటి డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. Nice, super.
And next beautiful colour combination కూడా చూద్దాము. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్ని బట్టి మనకు ఆ డిజైన్ అనేది కూడా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతూ ఉందండి. కొన్నిటికేమో సిల్వర్ ఎక్కువ అండ్ కొన్ని బ్లౌజెస్కి అయితే మాత్రం గోల్డ్ ఎక్కువగా వస్తూ ఉంది అనమాట. నైస్. అండ్ మరొక beautiful colour green colour combination. So పట్టు శారీస్ మీద కావచ్చు, డైలీ వేర్ శారీస్ మనము యూజ్ చేసుకునే జార్జెట్, కాటన్ ఇలాంటి వాటి మీద కూడా హ్యాపీగా మనం పర్చేస్ చేసుకోవచ్చు అండి. మల్టీపర్పస్గా యూజ్ అవుతాయి. అండ్ క్లాత్ అయితే మాత్రం మీకు ఫ్రీ సైజ్ వాళ్ళకి కూడా కరెక్ట్గా సరిపోతుందండి. సో బల్క్గా కావాలి అనుకున్న వారికి ఇక్కడ మీకు డిస్ప్లే అవుతున్నటువంటి ఈ బ్లౌజెస్లో ఒకటే కలర్లో మీకు 50 ఏవో కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. లేదు పెట్టుబడిగా మీకు 100, 150, 200 ఎట్లా కావాలన్నా కూడా వీరి దగ్గర నుంచి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంది కాబట్టి that price తక్కువ ప్రైస్లో మీరు తీసేసుకోవచ్చు అనమాట. అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇది థ్రెడ్ కూడా అండి, జరీతో పాటు థ్రెడ్ డిజైన్ కూడా వచ్చింది. చాలా హెవీగా ఉందండి బ్లౌజ్ డిజైన్ అయితే. And complete neck, back neck అంతా కూడా డిజైన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి, అంటే ఎల్బో హ్యాండ్స్కి కూడా చక్కగా సరిపోతుంది అనమాట. సేమ్ మేడం క్లాత్ లెంత్ కూడా సేమ్ మీటర్ బాగుంటుంది.
మీటర్ బాగుంటుందండి, మీటర్ బాగుంటుంది.
ఓకే ఓకే, ఇది కూడా పట్టు 550 రూపీస్ పడుతుంది.
జస్ట్ 550 పడుతుందండి ఇది.
ఓకే, అండ్ కాంబినేషన్ అయితే మాత్రం మనకు థ్రెడ్ అండ్ జరీతో వచ్చినటువంటి కాంబినేషన్ వచ్చిందండి. అండ్ హ్యాండ్స్కి కూడా చూసినట్లయితే ఎల్బో హ్యాండ్స్ లేకపోతే షార్ట్ హ్యాండ్స్ ఎట్లయినా కూడా మనం చూస్ చేసుకోవచ్చు. అండ్ హెవీగా వచ్చిందండి వర్క్ అయితే చాలా హెవీగా వచ్చింది. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ కలర్ ఒక్కొక్కటి నేను చూపిస్తానండి, బట్ డిజైన్ అంతా కూడా సేమ్ ఉంటుంది, జస్ట్ కలర్స్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. వన్ బై వన్ మీకు కలర్స్ కూడా వేస్తున్నాను చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. దీనికి గోల్డ్ అండ్ బ్లూ కలర్లో థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. మంచి pink colour combination. Next beautiful colour వచ్చేసరికి ఇది మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. Mustard yellow colour combination with maroon కలర్తో థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. And green and orange colour కాంబినేషన్లో ఉందండి ఈ బ్లౌజ్ అయితే మాత్రం మంచి థిక్ థ్రెడ్ వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో కలర్స్ అన్నీ కూడా మనకు వచ్చేసరికి కంప్లీట్ 8 కలర్స్ అయితే ఈ డిజైన్లో అవైలబిలిటీ ఉన్నాయండి. సో నచ్చిన కలర్ని చూస్ చేసుకునేందుకు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నచ్చిన కలర్ మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉంది అని వెంటనే మీరు ఫోన్పే are Google pay చేయొచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, బ్లాక్ కలర్. ఇది ఒక్కటి ఉంటే చాలండి, అన్ని శారీస్ మీదకి చక్కగా మ్యాచ్ అయిపోతుంది అనమాట. అండ్ ఇది కూడా కాంబినేషన్ చూసినట్లయితే మల్టీ కలర్ థ్రెడ్ కాంబినేషన్ వచ్చింది. అండ్ మెయిన్ వచ్చేసరికి సిల్వర్ వచ్చిందండి. సిల్వర్ జరీ అనేది ఈ విధంగా వస్తే thread pink colour, yellow colour, orange colour ఇలా మనకు అన్ని కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మేడం ఇది కూడా మనకు పట్టు క్లాత్ వస్తుంది.
పట్టు వస్తుందండి, మీటర్ బావు క్లాత్ ఉంటుంది.
ఓకే, హ్యాండ్స్ అయితే చాలా హెవీగా ఉంది.
దీని
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో స్పెషల్ హిప్ బెల్ట్ వచ్చిందండి. ఈ విధంగా హ్యాండ్స్తో పాటు హిప్ బెల్ట్ వస్తుంది. అండ్ అలాగే నెక్ కూడా చాలా సింపుల్గా ఉందండి. సో చాలా మంచి కలెక్షన్ అనమాట. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
జస్ట్ 550 అండి.
550 రూపీస్ ఓన్లీ. సూపర్ అండి, ఓన్లీ 550 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఇదే డిజైన్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తానండి. సో ఇదంతా కూడా మనకు హోల్సేల్గా ఉన్నటువంటి బ్లౌజెస్ అనేది వీరి దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి హ్యాపీగా మీరు బల్క్గా తీసుకోవాలన్నా రీసేల్ పర్పస్కి తీసుకోవాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. అండ్ ఇది మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, పెసర గ్రీన్ అండి, వైట్ కలర్ వస్తుంది. ఇది మనకు purple colour combination, next pink అండి, డార్క్ పింక్, రాణి పింక్ అంటారు కదా అది. అండ్ ఇది వచ్చేసరికి royal blue colour combination. And next colour వచ్చేసరికి yellow colour combination. So complete మనకు వచ్చేసరికి వీటిలో కూడా 8 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. సో ఈ డిజైన్స్లో నచ్చిన వాటిని మీరు సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. అండ్ ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షోరూమ్ అండి ఇది, మనకు ఫ్యాక్టరీ వస్తుందండి. సో ఎలాంటి ప్రాబ్లం లేదు. మనమైతే ఫస్ట్ టైం తీస్తున్నాము వీరి దగ్గర నుంచి వీడియో, బట్ మీకు కంప్లీట్ అంతా కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అనేది ఉంటుంది. పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక beautiful design, most trending and Instagram వీటిల్లో చాలా వైరల్ అవుతున్నటువంటి డిజైన్ అండి, బర్డ్స్ డిజైన్. సో ఇప్పుడైతే చాలా ట్రెండ్గా ఉంది ఈ డిజైన్ అయితే మాత్రం. అండ్ కలర్ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా మనకు ఓవర్ లుకింగ్ అయితే లేదండి. అండ్ కాంబినేషన్ కూడా మనకు సిల్వర్ జరీ వస్తుంది, గోల్డ్ జరీ వస్తుంది, అండ్ థ్రెడ్ కాంబినేషన్ కూడా వస్తుంది. సో సేమ్ మనకు పట్టు క్లాత్ అనేది వస్తుంది, మీటర్ బావ్ అనేది క్లాత్ ఉంటుందండి. సో మనకు ఎల్బో హ్యాండ్స్కైనా నార్మల్ హ్యాండ్స్కైనా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ నెక్ అయితే హైలైట్ అండి, చాలా పెద్దగా వచ్చింది డిజైన్ అయితే మాత్రం. కంప్లీట్ బ్యాక్ నెక్ అంతా కూడా మనకు డిజైన్ అనేది వస్తుంది. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
600 అండి ఓన్లీ.
600 rupees only. Okay, so మీకు సింగిల్ పీస్ ఇస్తారా అనేది డౌట్ అయితే డెఫినెట్గా మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయడం జరుగుతుందండి. సో వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాము. నచ్చిన 7 కలర్స్ ఉంటాయి.
7 కలర్స్ ఉన్నాయండి.
సో నచ్చిన కలర్ని మీరు నీట్గా చూసిన తర్వాత నచ్చిన బ్లౌజ్ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మనకు కలర్కి తగినట్టుగా పికాక్ డిజైన్ అనేది ఆ థ్రెడ్ కూడా కాంబినేషన్ మారుతుంది అనమాట. ఇది orange colour, rani pink colour combination. And next వచ్చేసరికి ఇది మనకు light sky blue, ఫిరోజీ blue, sky blue రెండు కలిసాయండి ఇది అయితే.
Sky blue colour.
అండ్ రాణి పింక్లోనే మరొక డార్క్ షేడ్ వస్తుంది, బట్ మీకు థ్రెడ్ మారింది చూడండి. ఈ బ్లౌజ్కి అయితేనేమో ప్యారెట్ గ్రీన్ వచ్చింది, అండ్ దీనికైతే ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, ఇది magenta pink colour combination. So single blouse కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. నచ్చిన బ్లౌజ్ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇందాక ఎలా అయితే వైట్ బ్లాక్లో చెప్పానో ఇలాంటి బ్లౌజ్ ఒకటి ఉంటే చాలండి. ఏ శారీ మీదకైనా, కాటన్ శారీస్ అయినా పట్టు శారీస్ అయినా చక్కగా వేటి మీదకైనా కూడా చక్కగా మ్యాచ్ అయిపోతుంది, ప్యారప్ చేసుకోవచ్చు. అండ్ వీటి స్పెషల్ ఏంటంటే ఫ్లవర్స్ అండి. ఫ్లవర్స్ కూడా మనకు 3 కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ రావటం వల్ల ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ అయితే మాత్రం. అండ్ పర్టికులర్ ఈ డిజైన్లో అయితే 2 కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి.
ఇది త్రిబుల్ లేయర్ లాగా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి.
వైట్ చాలా బాగుందండి బ్లౌజ్ అయితే మాత్రం సూపర్ లుక్ అయితే ఉంది. వైట్ కూడా మనకు మిల్కీ వైట్ వచ్చిందండి. సో సేమ్ కదా మేడం, మీటర్ బాగా ప్రతి క్లాత్ కూడా అండి.
మీటర్ బో క్లాత్ ఉంటుందండి.
జనరల్గా మనం బయట ఎక్కడన్నా చూస్తే మీటరే ఇస్తారు, బట్ ఇక్కడైతే మాత్రం మనకు మీటర్ బావ్ అనేది ఉంటుంది క్లాత్ వచ్చేసరికి.
అవును.
సో ఫ్రీ సైజ్ ఎవరైనా కూడా చక్కగా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట.
యా,
అండ్ వీటిల్లో కలర్ బ్లాక్ ఉందండి. ఆ డిజైన్ కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను. And beautiful black colour combination ఎంత బాగుందో కదండి. సో డిజైన్ అంతా సేమ్ ఉంటుంది. ప్రైస్ ఎలా అన్నారు మేడం?
500 అండి.
500 రూపీస్ ఉంటుంది. సో సింగిల్ బ్లౌజ్ కూడా కొరియర్ చేస్తారు. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా చాలా ట్రెండీగా ఉన్నటువంటి డిజైన్ అన్నమాట. జనరల్ గా ఇలాంటి వర్క్ అనేది వెల్వెట్ క్లాత్ మీద చూస్తూ ఉంటాము, బట్ ఈ డిజైన్ అయితే మాత్రం చాలా హైలైట్ గా మనకు పట్టు క్లాత్ మీద కూడా వచ్చిందండి. అండ్ కాంబినేషన్ అయితే మాత్రం మనకు gold, silver and black, navy blue, black కాదండి నావీ బ్లూ థ్రెడ్ కాంబినేషన్తో వచ్చింది.
navy blue అండి.
సో చాలా బాగుందండి. పికాక్స్తో ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ బ్యాక్ నెక్ కూడా చాలా హెవీగా ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. సేమ్ క్లాత్ కూడా మనకు మీటర్ బావ్ అనేది ఉంటుందండి. అండ్ మెయిన్ థ్రెడ్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. పింక్ మీద నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
600 అండి ఓన్లీ.
600 రూపీస్ ఉంటుంది. చాలా హెవీగా ఉన్నటువంటి వర్క్ అండి. సో ఈ వర్క్ లో మనకు కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
7 కలర్స్ ఉంటాయండి.
7 కలర్స్. ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. వర్క్ కూడా నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చండి. సో థ్రెడ్ క్వాలిటీ కానివ్వండి అండ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా వచ్చిందనమాట. సో జనరల్గా మనము కస్టమైజేషన్ చేయించుకుంటే ఎంత నీట్గా మనం ఎంత యూనిక్గా కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకుంటామో అలా ఉన్నాయండి ఇవి. ఇది orange colour combination, blue and ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్, పింక్లోనే కొంచెం లైట్ షేడ్ అండి. ఇది పెసర గ్రీన్ కాంబినేషన్ మీద ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చింది. కంప్లీట్ మనకు 7 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. సో నచ్చిన బ్లౌజ్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ బ్లాక్ కలర్లోనే మరొక డిజైన్ అండి. చాలా బాగుంది. గోల్డ్ సిల్వర్ జరీతో వస్తుంది అనమాట. కంప్లీట్ అంతా కూడా ఎక్కడ మనకు థ్రెడ్ అనేది లేదు, ఈ విధంగా వస్తుందండి. డిజైన్ కూడా మనకు లతల డిజైన్ అండి. ఫ్లవర్స్ లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. చాలా హెవీగా వచ్చాయండి హ్యాండ్స్ అయితే. అండ్ నెక్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. నెక్ కూడా సింపుల్గా ఉంది, చాలా బాగుందండి. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
జస్ట్ 400 రూపీస్ అండి.
ఓన్లీ 400 రూపీస్.
సూపర్ అండి. సో వీటిలో మనకు కలర్స్ ఆప్షన్ ఉందండి.
6 ఉందండి.
ఓకే, 6 కలర్స్ ఉన్నాయి.
6 కలర్స్ ఉన్నాయండి.
6 కలర్స్ కూడా నేను మీకు 1 by 1 చూపిస్తానండి. డిజైన్ అయితే మాత్రం చాలా యూనిక్గా ఉంది, మీరు చూడొచ్చు. లతల డిజైన్ అనేది వచ్చింది ఈ విధంగా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్లూ కలర్ అండి. అండ్ నెక్స్ట్ మనకు రెడ్ కలర్ కాంబినేషన్, పింక్, రాణి పింక్ వస్తుంది. అండ్ ఇది నావీ బ్లూ అండి. ఇందాక చూసింది రాయల్ బ్లూ, ఇది నావీ బ్లూ వస్తుంది. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది మనకు రామా గ్రీన్ వస్తుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. సో కంప్లీట్ కలర్స్ వచ్చేసరికి 7 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. బ్లాక్తో కలిపి 7 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సింగిల్ బ్లౌజ్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. సో బల్క్ ఆర్డర్స్ ఏదైనా ఉన్నట్టయితే రీసేల్ పర్పస్ కావాలి, కాంటాక్ట్ చేయాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది. లీఫ్ ప్యాటర్న్ కానీ అండ్ గోల్డెన్ ఫ్లవర్స్ అంటారు కదా, అలా వచ్చాయండి ఫ్లవర్స్ అయితే మాత్రం. సూపర్ ఉంది డిజైన్. అండ్ అలాగే బ్యాక్ నెక్ డిజైన్ కూడా చాలా సింపుల్ లుక్ కానీ చాలా యూనిక్గా ఉందండి డిజైన్ అయితే మాత్రం. హ్యాండ్స్ అయితే హైలైట్ అండి, సూపర్ ఉంది. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
500 అండి.
500 రూపీస్ ఓన్లీ. ఓకే, సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా 1 by 1 చూద్దాము. మీకు నచ్చిన బ్లౌజ్ని స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నచ్చిన బ్లౌజ్ మీద టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదండి, మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాలి. బట్ మీ పార్సల్ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. సో అందులో అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదన్నమాట. సో ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ కాబట్టి మీరు విజిట్ చేయాలన్నా కూడా హ్యాపీగా వచ్చేసేయచ్చండి. అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దామండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లైక్ మనకు 3D print ఎట్లయితే, సారీ 3D design ఎట్లయితే ఉంటుందో అలా ఉందండి దూరం నుంచి చూస్తే. ఇదంతా కూడా కంప్యూటర్ వర్క్ వస్తుందండి, జరీతో అండ్ థ్రెడ్తో ఉన్నటువంటి ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ కాంబినేషన్ కూడా బాగుంది కదా, కలర్ కాంబినేషన్. సో హల్దీ ఫంక్షన్స్కి కావచ్చు, లేకపోతే ఏదన్నా యూనిఫామ్ పర్పస్గా కోలాటం వాళ్ళు ఎల్లో ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కాబట్టి బ్లౌజెస్ ఇలాంటి యూనిక్ బ్లౌజెస్ కనుక మనం ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
జస్ట్ 550 అండి.
550 రూపీస్ ఓన్లీ. సూపర్ అండి. సో బల్క్గా తీసుకుంటే ఎలాంటి కాస్ట్ అయితే ఉంటుందో, అండ్ వీటి దగ్గర వచ్చేసరికి సింగిల్గా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. వర్క్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంటుంది చూడండి, చాలా బాగుంది వర్క్ అయితే మాత్రం, ఫినిష్ అనేది సూపర్ ఉంది. సో వీటిలో కలర్స్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ, సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి లైట్ వైలెట్ అండి. ఇది రెడ్ కలర్ కాంబినేషన్ మీద గ్రీన్ చాలా హైలైట్ అయింది చూడొచ్చు. ఇది మనకు వచ్చేసరికి ఆఫ్ వైట్ వస్తుందండి. సో కలర్స్ వచ్చేసరికి కంప్లీట్ మనకు 6 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో నచ్చిన బ్లౌజ్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
అండ్ మరొక ట్రెండీ కలెక్షన్ అండి. లోటస్ ఫ్లవర్స్ అయితే మాత్రం ప్రజెంట్ చాలా ట్రెండీగా ఉంది. ఎక్కడ చూసినా మనము ఇన్స్టాగ్రామ్లో అవ్వచ్చు, పేజెస్లో అవ్వచ్చు, ఏ శారీ మీదకైనా కూడా ఇలాంటి లోటస్ ఫ్లవర్స్ డిజైన్ అనేది చాలా యూనిక్గా ఉంటాయండి. అండ్ కాంబినేషన్ కూడా చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది ఉంది. అండ్ ఇది పర్టికులర్ సింగిల్ కలరే ఉంటుందండి, వైట్ కలర్ మాత్రమే అవైలబిలిటీ ఉందన్నమాట. బట్ మీకు ఏదన్నా కస్టమైజేషన్ ఎక్కువగా బల్క్గా కావాలంటే తయారు చేస్తారు, ఒకటి రెండుకి అయితే మాత్రం కష్టం అండి ఈ డిజైన్ అనేది. ఇదేలా అండి కాస్ట్ ఎట్లా?
550 అండి ఓన్లీ.
550 రూపీస్ ఓన్లీ. సో super ఉందండి. ఇదే పీస్ మీకు 100 కావాలన్నా కూడా సప్లై చేస్తారనమాట.
కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుందండి.
ఉంటుంది, కాకపోతే bulk orders resale purpose ఏదైనా బల్క్గా కావాలి అనుకుంటే మీకు కలర్ ఆప్షన్ అనేది చూస్ చేసుకోవచ్చు అండి.
Bulk orders
అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక beautiful design, blue colour combination మీద ఎల్లో కలర్ ఫ్లవర్స్తో చాలా యూనిక్గా ఉంది colour combination. And flower designing కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ఇలా గోల్డ్ లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుందండి. హ్యాండ్స్ చాలా హెవీగా వచ్చాయండి. అండ్ నెక్ కూడా సూపర్ ఉంది. అండ్ ఇది మనకు పర్టికులర్ స్పెషల్ ఏంటంటే కట్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ ఇలా మనకు కట్ వర్క్ అనేది వస్తుంది. అండ్ ఎలా మేడం ఇది ప్రైస్ ఎట్లా?
జస్ట్ 500 అండి.
500 రూపీస్ ఉంది. సూపర్ అండి. సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా మనం వన్ బై వన్ చూద్దాము. అండ్ ఇవన్నీ కూడా కట్ వర్క్ వస్తుందండి. ఇప్పటి వరకు ఏంటంటే జనరల్గా చూసాము, వీటిలో మనం ఇవి స్పెషల్గా మనకు కట్ వర్క్ అనమాట. సో కలర్ ఆప్షన్స్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి, గోల్డ్ అండ్ సిల్వర్తో వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి blue colour combination, magenta pink colour combination, dark rani pink అండి. ఇది వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది మనకు బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో కలర్స్ వచ్చేసరికి కంప్లీట్ 7 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. నచ్చిన బ్లౌజ్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ అయితే మాత్రం మీకు కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అయితే మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయండి వీరి దగ్గర అయితే మాత్రం. సో బల్క్ ఆర్డర్స్ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు ఆ స్టోర్ని విజిట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా మనకు లక్స్ గ్రీన్ మీద ఫ్లవర్స్ అయితే మాత్రం ఇప్పటి వరకు చూసిన ఫ్లవర్స్ కన్నా కూడా చాలా డిఫరెంట్గా లీవ్స్ వచ్చేసరికి సిల్వర్తో వచ్చినటువంటి జరీతో మనకు లీవ్స్ ప్యాటర్న్ అనేది వచ్చిందండి. స్మాల్ ఫ్లవర్స్, బిగ్ ఫ్లవర్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం పట్టు ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ నెక్ వచ్చేసరికి మనకు బోట్ నెక్ వస్తుంది. బ్యాక్ వచ్చేసరికి ఇలా మనకు బోట్ నెక్ అనేది వస్తుంది. ఇది కూడా కట్ వర్కే వస్తుంది అనమాట. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
500 అండి.
ఓన్లీ 500 రూపీస్. సూపర్ అండి. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి వీటిలో, కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. సో మీరు మార్కెట్ అంతా ఎక్కడ చూసినా కూడా అసలు ఈ కాస్ట్కి అయితే పాసిబుల్ కాదు అండి. అండ్ అలాగే వీరి దగ్గర ఏంటంటే స్పెషల్లీ మనకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది వీరిదే కాబట్టి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నారండి. సో రీసేల్ పర్పస్ ఎవరైనా ఉన్నట్లయితే చక్కగా మీరు కాంటాక్ట్ చేయండి, ప్రైస్ కూడా మీరు చక్కగా మాట్లాడుకోవచ్చు. అండ్ అలాగే కస్టమైజేషన్ ఏదైనా పెట్టుబడిగా ఒకటే కలర్ ఒకటే డిజైన్ ఏదైనా మీరు పెట్టాలి అనుకున్నా కూడా తక్కువ కాస్ట్లో వీరి దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చండి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి బ్లౌజెస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.